వచ్చేసింది వచ్చేసిందండోయ్! ఏంటో అనుకునేరు ఆదివారం. ఆదివారం అంటే మా రాయలసీమోళ్ళకి ముక్క కంపల్సరీ ఉండాలి. ముక్క లేనిదే ముద్ద దిగదంటారు ఆ రోజు కదా! అందులో నేను కూడా ఒకరిని. ఈరోజు సింపుల్‌గా కారం కారంగా ఉండే చికెన్ కూర చూసేద్దామా? ఓ బౌల్‌లో చికెన్ తీసుకొని అల్లం వెల్లుల్లి ముద్ద, పసుపు, కారం, ఉప్పు వేసి ముక్కకి మసాలా అంతా పట్టేంత వరకు బాగా కలిపి పక్కన పెట్టుకోండి. అది పక్కన పెట్టిన తర్వాత ఓ బాండిలో ఎండుమిర్చి, ధనియాలు, నువ్వులు, జీలకర్ర, చెక్క, లవంగ, యాలుక వేసి బాగా వేపి చల్లార్చండి. అది మిక్సీలో వేసేటప్పుడు ఎండు కొబ్బరి తురుము కూడా వేసి తగినన్ని నీళ్లు పోసి మెత్తగా మిక్సీ పట్టి పక్కన పెట్టండి. బాండిలో కాస్త నూనె వేసి పచ్చిమిర్చి చీలికలు వేసి చిటపటమనేంత వరకు వేపుకోండి. ఆ తర్వాత ఉల్లిపాయ తురుము కూడా వేసి బాగా వేపండి. లేతబడితే సరిపోతుంది. ఇప్పుడు ముందుగా మనం మిక్సీ పట్టి పెట్టుకున్నాం కదా, ఏదైతే వేయించుకున్నామో అది కూడా వేసి కాస్త హై ఫ్లేమ్‌లో వేపుకోండి. హై ఫ్లేమ్‌లో వేపుతున్నప్పుడు నూనె తేలుతుంది కదా, అప్పుడు ముందుగా మనం చికెన్ని మ్యారినేట్ చేసి పెట్టుకున్నాం కదా, మసాలాలన్నీ వేసి అది కూడా వేయండి. ఇప్పుడు ఒక చిన్న టిప్ చెప్తాను. చికెన్ కడిగేటప్పుడు వెనిగర్ వేసి కడిగినట్లయితే నీసు వాసన అంతా పోతుంది. ఆ తర్వాత ఉప్పు నీటిలో ఒక గంట పాటు నానబెట్టండి. చికెన్ అనేది చాలా బాగా ఉడుకుతుంది త్వరగా, ముక్కకి మసాలా కూడా బాగా పడుతుంది. ఇప్పుడు మీకు తగినన్ని నీళ్లు పోసుకోండి. నేనైతే మరొక గ్లాస్ కూడా వేసుకొని బాగా ఉడికించుకున్నాను మూత పెట్టి. ఇప్పుడు మూత పెట్టి ఉడికించిన తర్వాత ఆయిల్ తేలుతుంది కదా, మ్యాక్సిమం చికెన్ ఆల్మోస్ట్ రెడీ అయిపోయినట్టే. ఇప్పుడు ధనియాల పొడి లేనప్పుడు కొత్తిమీర వేసి ఓ ఐదు నిమిషాలు మగ్గిస్తే సరిపోతుంది. దాని ప్లేస్లో కొత్తిమీర బాగా సెట్ అవుతుంది. ఇప్పుడు వేడి వేడి అన్నంలో కానివ్వండి, రాగి ముద్దలోకైనా కానివ్వండి, ఆహా! కారాన్ని ఇష్టపడేవారు ఒక్కసారి ఇది తింటే వా అనిపించాల్సిందే.